ఫ్రెండ్స్, ఈ అబ్బాయి కోసం వాళ్ళ నాన్న ఐస్ క్రీమ్ని తీసుకుని వచ్చి ఇదిగో బేటా తిను అని చెప్పి ఇస్తే, నాన్న నాకు లేదా అని చెప్పి వాళ్ళ కూతురు అడిగితే, నీకెందుకు, నీకు ప్రతిరోజు తిండి పెడుతున్నాం కదా సరిపోతుందిలే అని చెప్పి అంటాడు. ఆ పాప చాలా బాధపడుతూ ఉంటుంది. ఇటు ఇవ్వు బేటా, నేను నీకు ఐస్ క్రీమ్ని ఓపెన్ చేసి ఇస్తాను అని చెప్పి ఆ అబ్బాయి తింటున్నట్టుగా సడన్గా కింద పడిపోతుంది. దాంతో నువ్వేం బాధపడకు బేటా, ఇదిగో ఇది నువ్వు తిను, పద నీకు కొత్తది కొనిస్తాను అని చెప్పి తీసుకుని వెళ్తూ ఉంటే కింద పడిపోయిన ఐస్ క్రీమ్ని ఇవ్వడంతో తను చాలా బాధపడుతూ ఉంటుంది. వాళ్ళ అన్నయ్య తను ఇద్దరు కళ్ళగంతలు ఆడుతున్నప్పుడు తన కాళ్ళు తగిలి ధాన్యాలన్నీ కింద పోతాయి. అన్నయ్య ఇప్పుడు నాన్న పైకి వస్తే నన్ను బాగా కొడతాడు అని చెప్పి అంటే, నువ్వేం బాధపడకు, నేను నిన్ను కాపాడుతాను అని చెప్పి తన పైన ఒక క్లాత్ని కప్పేసి ధాన్యాలన్నింటినీ కింద పడపోసి ఆ అబ్బాయి ఏడుతున్నట్టుగా యాక్టింగ్ చేస్తూ ఉంటాడు. దాంతో నువ్వేం బాధపడకు బేటా, నువ్వే నా పడబోసింది, సరేలే నేను ఏరుతాను అని చెప్పి మొత్తం క్లీన్ చేస్తూ ఉంటే వాళ్ళ నాన్న కిందికి వెళ్ళిపోగానే, ఈరోజు నాన్న నుంచి నన్ను కాపాడినందుకు thanks అన్నయ్య అంటే, నువ్వేం బాధపడకు, ఇష్టమున్న వాళ్ళనే ఎప్పుడు నాన్న కొడుతూ ఉంటాడు అంటే నువ్వే ఎక్కువ ఇష్టం నాకన్నా అని చెప్తాడు. వీడియో నచ్చితే మీ బ్రదర్ నేమ్ ఏంటో కామెంట్ చేయండి. Subscribe for more.